How do you love your people? నీవు నీ పొరుగువాణ్ణి, నీ సాటి మనిషిని ప్రేమించే పద్ధతి నువ్వు ఆయన వాడివా కాదా అని చెబుతుంది. నువ్వు సాటి మనిషి పైన చూపించేటటువంటి కనికరం నువ్వు ఆయన వాడివా కాదా అని చెప్తుంది. నువ్వు ఈ సమాజములో జరిగించాలనుకుంటున్నటువంటి న్యాయం నువ్వు ఆయన వాడివా కాదా అని చెబుతుంది. హ్యూమిలిటీ చాలా ప్రాధాన్యమైనటువంటి, చాలా ప్ర ముఖ్యమైనటువంటి క్యారెక్టర్. హ్యూమిలిటీ, నీ తగ్గింపు. గర్వముతో కూడి చాలా ఉబ్బిపోయి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. చాలా హెచ్చుగా తమను తాము ప్రజెంట్ చేసుకుంటూ ఉంటారు. అది గొప్పతనం అనుకుంటారు, గొప్పతనం అనుకుంటారు. క్రైస్తవ సమాజములో మనల్ని మనం హెచ్చించుకునే తావు లేనే లేదు.